కన్నీటి ప్రార్థన. నిన్ను విడువను ఎడబాయనని పలికిన యేసే నీ తోడమ్మా. విలపించకు, దిగులొందకు, భయమొందకు, కలత చెందకు. కన్నీటికి కన్నీటికి జవాబు ఉంది, నీలో వేదన తీరిపోవును. యేసయ్య విన్నాడమ్మా నీదు కన్నీటి ప్రార్థన.
తల్లి చేసే ప్రార్థన అన్నారు కదా, తల్లి ప్రార్థన బిడ్డలకు కంచె వంటిది. దైవజనులు వ్రాసిన పాటలో 75వ పాట ఏం పాట చెప్పండి? భయపడరాదు క్రీస్తు విశ్వాసి భయపడుటెందుకు, బైబిలు నందున నయమగు వాగ్దానములు కలవు. అవునా? మిగిలింది పాడతారా? భయపడుటెందుకు, బైబిలు నందున నయమగు వాగ్దానములు కలవు.
365 రోజులైనా ఉంది ఇందులో, ఇంకా ఎక్కువ లేవా? కొన్ని వేలున్నాయండి. కానీ దైవజనులు